ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ద్వారా వచ్చే సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలి అధికారులను ఆదేశించిన కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జీ భావన కలెక్టర్ కార్యాలయం వద్ద పదిహేనవ రోజుకు చేరుకున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల సమ్మె తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వినూత్న రీతిలో రోడ్డుపై భిక్షాట అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అమాయకులైన వైసీపీ నాయకులను కార్యకర్తలను అక్రమంగా అరెస్టులు చేస్తూ రాజ్యాంగాన్ని నవ్వుల పాలు మాజీ ఎంపీ చూస్తే ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ద్వారా వచ్చే సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరిస్తున్నట్లు కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జి భావన తెలిపారు సోమవారం కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజల వద్ద నుండి ఆమె ఫిర్యాదులను స్వీకరించారు గ్రీవెన్స్ కార్యక్రమం అనంతరం కమిషనర్ భావన మీడియాతో మాట్లాడుతూ బకాయిలు చెల్లించాలంటూ కాంట్రాక్టర్లు తమ దృష్టికి తీసుకువచ్చారని వాటిలో చిన్న చిన్న మొత్తాలను సాధ్యమైనంత త్వరలో చెల్లిస్తామని మిగిలిన వాటి కోసం పై అధికారులకు తెలియజేస్తామని అన్నారు అలాగే చెట్లు తొలగించమని ఓ ఫిర్యాదు అందిందని ఆ పనిని ఈరోజే పూర్తి చేస్తామని భావన చెప్పారు తెక్కువ గృహాలు కేటాయించాలంటూ తమకు మరో ఫిర్యాదు అందినట్లు ఆమె తెలిపారు చదరపు సున్నాల అందర్ అకౌంటెన్మెంట్ నియం ఈ క్షేత్రానా కాదు అది మనకు ఏంటి జౌల పానకార్స్ లో ఆ పార్టీకి పార్టీ ఓడిపోతుంది అవు కాబట్టి మీరు ఎలక్షన్ నుంచి కన్గ్రెస్ నారేస్ పైనే నిచ్చెత్తేసండి ఎవరు లేదంటే చతేశి ఉండేవారు లేదంటే

అందరికీ నమస్కారం అండి ఈరోజు దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రివెన్సెస్ మాకు వచ్చినాయి ఇందులో టెన్ గ్రివెన్సెస్ పది గ్రివెన్సెస్ వచ్చేసి కాంట్రాక్టర్ పెండింగ్ పేమెంట్ సంబంధించి ఉంది అందులో చిన్న చిన్న పేమెంట్స్ ఏమేమి ఉంది అది మనం ఇమీడియట్గా ప్రాసెస్ చేస్తున్నాము బట్ పెద్ద పేమెంట్స్ కోసం మనం సిఎఫ్ఎంఎస్కి వెయిట్ చేస్తున్నాము పెద్ద పైన వాళ్ళు చెప్తున్నారు సిఎఫ్ఎంఎస్ ఎప్పుడు తొందరగా రావచ్చు సో వైఆర్ వెయిటింగ్ ఫర్ దట్ టు రిలీజ్ దోస్ పేమెంట్స్ ఆల్సో తర్వాత ఒక్క గ్రీవెన్స్ రిగార్డింగ్ టెడ్కో వాటర్ సప్లై ఆ సంబంధించి ఎస్సీ గారికి చెప్పడం జరుగుతుంది అది కూడా ఇమీడియట్గా చేసేస్తాము ఒక గ్రీవెన్స్ రిగార్డింగ్ కరెక్షన్ అది కూడా ఇంజనీరింగ్ వాళ్ళకి చెప్పడం జరిగింది అది కూడా రిజాల్వ్ చేసేస్తాము ఒకటి రిగార్డింగ్ ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ అది కూడా ఇంజనీర్స్కి చెప్పాము ఒకటి రిగార్డింగ్ ట్రీ కటింగ్ అది ఏడిహెచ్ గారికి చెప్పడం జరిగింది అది కూడా ఈరోజు అయిపోతుంది ఒకటి రిగార్డింగ్ ఎంక్రోచ్మెంట్ అది కూడా డి డిసిపి గారికి చెప్పడం జరిగింది అది కూడా మనం తొందరగా రిజాల్వ్ చేసిన ప్రయత్నం చేస్తాం